ధీరజ్ అయితే వాళ్ళ నాన్న కోసం బట్టలు తీసుకుని చాలా ఎగ్జైట్గా అయితే రైస్ మిల్కి వస్తూ ఉంటాడు. అలా సైకిల్ మీద రైస్ మిల్కి వచ్చి సైకిల్ అక్కడ ఆపేసి ఎగ్జైట్మెంట్గా లోపలికైతే వెళ్తూ ఉంటాడు. ఇక తిరుపతి రామరాజు అయితే ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు లెక్కల గురించి. అలా మాట్లాడుకుంటూ ఉండగా ధీరజ్ అక్కడికి వెళ్తూ ఉంటాడు. తిరుపతి అయితే అలా మాట్లాడుతూ ఉంటాడు. నాన్న అని చెప్పేసి అనేసరికి రామరాజు అయితే ఇలా చూసేసరికి ఈ నెల మొత్తంలో అందరికన్నా నేనే ఎక్కువ ఫుడ్ డెలివరీ చేశాను కాబట్టి నాకు ఎక్స్ట్రా అమౌంట్ చాలా వచ్చింది, ఆ డబ్బులతో మీకు షర్ట్ తీసుకున్నాను నాన్న అని చెప్పేసి అనేసరికి రామరాజు అయితే ముఖం పక్కకి తిప్పుకొని వింటూ ఉంటాడు. ఇక ఈ షర్ట్ మీకు చాలా బాగుంటుంది నాన్న, ఆ ఇన్నోసెంట్ డబ్బులతో నేను మీకు బట్టలు తీసుకున్నాను అని అనేసరికి రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఈ షర్ట్లో మీరు రాజులా ఉంటారు నాన్న, కింగ్లా ఉంటారు అని చెప్పేసి ధీరజ్ అయితే పొగుడుతూ ఉంటాడు షర్ట్ని చూపించి. అలా చూపించి ఎప్పుడు మీరు నాకు ఇవ్వడమే కానీ నేను మీకు ఇదే ఫస్ట్ టైం నాన్న ఇవ్వడం అని చెప్పేసి ఇస్తూ ఉంటాడు షర్ట్ని గిఫ్ట్గా. అలా ఇచ్చి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు ధీరజ్. ఇక రామరాజు అయితే షర్ట్ని తీసుకుంటూ ఉంటాడు ధీరజ్ దగ్గర. అలా షర్టు ధీరజ్ దగ్గర రామరాజు తీసుకునేసరికి thank you నాన్న, thank you so much అని చెప్పేసి ధీరజ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే షర్ట్ని చూస్తూ ఉంటాడు. అలా షర్ట్ని చూసి ఆ షర్ట్ని అయితే పక్కకి విసిరేస్తూ ఉంటాడు. అలా ఇక ధీరజ్ చందు అయితే అల్లుడు అని చెప్పేసి ఇలా హైఫై ఇచ్చుకునే లోపే షర్టు పక్క పడేస్తూ ఉంటాడు రామరాజు. అలా పడేసరికి ధీరజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక తిరుపతి కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే చాలా కోపంగా అలా చూస్తూ ఉంటాడు. నాన్నేంటి ఇలా చేశారు అని చెప్పేసి ధీరజ్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు షర్ట్ విషయంలో. ఇక రామరాజు అయితే వీడికి అప్పుడే గర్వం పెరిగింది అన్నట్లుగా అయితే ఉంటాడు. అలా ధీరజ్ అయితే రామరాజు చేసిన పనికి షాక్లో ఉండిపోతాడు.